డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good evening all of you. My voice is clear? Please confirm.
Please. Okay sir.
Yeah, done guys. Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Anyone? Any doubts? Please confirm. క్లియరా?
Yes sir.
Yeah, done guys. So last classes లో మనం డిపార్ట్మెంట్ వైజ్ గా ఏ విధంగా మనం ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఎంటర్ చేసుకోవాలనేది క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో బిల్ వైజ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలి అంటే accounts payable or accounts receivables అంటాం. మన బిజినెస్ సప్లయర్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినా, మన బిజినెస్ అవుటర్స్కి సేల్స్ చేసినా ఎలా పర్చేజ్ చేస్తుంది, ఎలా సేల్ చేస్తుంది, ఆన్ the spot చేస్తుందా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అంటే ఎలా అకౌంట్స్ పేయబుల్ రిసీవబుల్స్లో ఒక ఫోర్ స్టెప్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే న్యూ రెఫరెన్స్, కొత్తగా బిల్లు రైజ్ చేస్తూ ఉంటే పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ న్యూ రెఫరెన్స్ తీసుకుంటుంది. అదే రైజ్ చేసిన కొత్త బిల్లు ఏదైతే ఉంటుందో ఆ రైజ్ చేసిన బిల్లుకి అమౌంట్ పే చేశామంటే అగైనెస్ట్ రెఫరెన్స్ అంటాం. అగైనెస్ట్ రెఫరెన్స్. అలా అవ్వకుండా ఆన్ the spot డబ్బులు ఇచ్చి తీసుకుని వెళ్తే ఆన్ అకౌంట్ అంటాం, ఆన్ అకౌంట్ అని చెప్తాం. అలా కాకుండా అడ్వాన్స్గా ముందుగా ఏమైనా ఇస్తే మనం అడ్వాన్స్ అమౌంట్ అని చెప్తాం. ఈ యొక్క ప్రాసెస్ని మనం tally prime సిక్స్ పాయింట్ జీరోలో ఎలా ఎంటర్ చేస్తాం అనేది ఇక్కడ కాన్సెప్ట్. Okay, done guys.
Next problem open చేయండి. స్క్రీన్ కనపడుతుందా? Please confirm. Page number thirty six కనపడుతుందా? యా, చూడండి ఇక్కడ Kalyani enterprises.
Yes sir.
So two lakhs purchase చేసాం, టూ ఫిఫ్టీకి సేల్ చేసాం, payment one lakh fifty thousand payment చేసాం, టూ ట్వంటీకి రిసీవ్ చేసుకున్నాం. ఫైనల్గా నెట్ ప్రాఫిట్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది. ఓకే, ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ని ఎలా ఎంటర్ చేయాలి అనేది చూద్దాం. Control C copy, Tally open చేశాను, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. Control V paste, Andhra Pradesh. Enter enter ఇవ్వకుండా control A, A for apple, save, డైరెక్ట్గా సేవ్ అయిపోతుంది. ఓకే, సో తర్వాత మనం చేసేది service oriented problem. Maintain accounts only yes పెట్టాలి. ఈ ప్రాబ్లం వరకు ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ అనే ఆప్షన్ కూడా ఎస్ పెట్టాలి. ఇంకా రిమైనింగ్ అని నో పెట్టండి, రిమైనింగ్ వాటితో పని లేదు. మెయింటైన్ అకౌంట్స్ ఎస్ పెట్టాలి, ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ కూడా ఎస్ పెట్టాలి. Accept or no, save. Once Tally లో ఒక కంపెనీ క్రియేషన్ చేస్తానే twenty eight groups, two ledgers, twenty four voucher type pre defined గా ఉంటాయి. ఓకే, సో వాటిని మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఈ ప్రాబ్లానికి సంబంధించిన జిఎల్స్ ఏమైతే ఉన్నాయో వాటిని క్రియేషన్ చేద్దాం. ఫస్ట్ వన్ ఏముంది? Capital, S B I bank, purchase, Priyatech solutions. Yeah, capital, capital account, S B I bank, bank accounts. Next purchase, purchase accounts. Next Priyatech solutions, sundry creditors. చూడండి, ఎప్పుడైతే మీరు ఎఫ్ లెవెన్లో ఎప్పుడైతే మీరు ఎఫ్ లెవెన్లో బిల్ వైజ్ అనే ఆప్షన్ ఎస్ పెడతారో ఆ ఆప్షన్ ఇక్కడికి లింక్ అవుతుంది. సండ్రీ క్రెడిటర్స్కి సండ్రీ డెబ్టర్స్కి మ్యాండేటరీగా బిల్ వైజ్ అనే ఆప్షన్ ఎస్లో ఉండాలి. అలా ఉండకపోతే మీకు పెండింగ్ బ్యాలెన్సెస్ షో చేయవు. బిల్ వైజ్ ఎంట్రీస్లో ఏంటంటే పెండింగ్ బ్యాలెన్సెస్, ఏ ఇన్వాయిస్ మీద ఎంత పర్చేజ్ చేశారు, ఏ ఇన్వాయిస్ మీద ఎంత సేల్ చేశారు, మన దగ్గర పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, క్లియర్ క్లియర్ అయిన బిల్స్ కనిపించవు, పెండింగ్ బ్యాలెన్సెస్ కనపడతాయి. సో ఎలా అనేది ఇక్కడ కాన్సెప్ట్. కంట్రోల్ ఏ సేవ్ చేసేయండి. Next sales, Sales accounts. Next Chris Private Limited, control C, control V. So ఇక్కడ వచ్చేసి మనకి సండ్రీ డెబ్టార్స్ చూడండి, ఇక్కడ కూడా ఆటోమేటిక్గా ఎస్ ఉంది. అదే Tally ఈఆర్పి నైన్లో అయితే మనమే ఎస్ పెట్టేవాళ్ళం, మనమే ఎస్ పెట్టేవాళ్ళం. Okay, done. Control A save. Computer fixed assets, control A, Sri Computers, control C copy, control V paste. Sundry creditors, but దీనికి అవసరం అవసరం లేదు, దీనికి నో పెట్టచ్చు. ఓకే, దీనికి ఎందుకంటే బిల్ వైజ్ ఎంట్రీస్ లేవు. ఇలా ఎంటర్ చేసుకోవాలి. Escape, escape. ఒక్కొక్క ప్రాబ్లం ప్యాటర్న్ ఒకలా ఉంటుంది. ఫస్ట్ వన్ రిసిప్ట్ తీసుకోవాలి, capital. So five lakhs cash. Next contra one lakh, control A save. Purchase change మోడ్లోకి వెళ్ళి ఫార్మాట్ మార్చాలి, as voucher. So Priya Tech purchase from Priya Tech Solutions two lakhs కు మన బిజినెస్ పర్చేజ్ చేసింది. సో పర్చేజ్ చేసేటప్పుడే ఫోర్ బిల్ నెంబర్స్ మీద డివైడ్ చేసుకుంటుంది. ఫోర్ బిల్ నెంబర్స్ మీద అంటే సార్ నేను total amount at a time ఇవ్వలేను, సో బిల్ నెంబర్ హండ్రెడ్ మీద ఎయిటీ థౌసండ్, టూ హండ్రెడ్ మీద ఫిఫ్టీ థౌసండ్, త్రీ హండ్రెడ్ మీద ఫార్టీ థౌసండ్, ఫోర్ హండ్రెడ్ మీద థర్టీ థౌసండ్ ముందే డివైడ్ చేసి ఇవ్వమని అడుగుతుంది. Okay, so Priya Tech Solutions two lakhs. చూసారా, ఇప్పుడు new reference, against reference, on account, advance account. New reference తీసుకోవాలి. ఇక్కడ bill number hundred, due date. For example ఈరోజు జూన్ ఆరో తారీఖున మనం పర్చేజ్ చేసాం. మనం ఏ డేట్లో డబ్బులు ఇస్తాం ఆ డేట్ ఇక్కడ ఇవ్వాలి. పదో తారీఖు ఇస్తావా, పదహైదో తారీఖు ఇస్తావా, ఆ డేట్ ఇక్కడ ఇవ్వాలి. ఆ టూ ల్యాక్స్ అమౌంట్ని ఎలా డివైడ్ చేసాం? బిల్ నెంబర్ హండ్రెడ్ మీద eighty thousand, eighty thousand, two hundred మీద ఫిఫ్టీ థౌసండ్, త్రీ హండ్రెడ్ మీద ఫార్టీ థౌజండ్, ఫోర్ హండ్రెడ్ మీద థర్టీ థౌజండ్ పర్చేజ్ ఇలా తీసుకోవాలి. అప్పుగా పర్చేజ్ చేస్తున్నాం. నెక్స్ట్ పర్చేజ్ చేసాం, టూ ల్యాక్స్ పర్చేజ్ చేసాం, వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకొని టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి కస్టమర్కి సేల్ చేస్తున్నాం. ఇప్పుడు సేల్స్ లేకి వెళ్ళండి. సేల్స్ లేకి వెళ్ళి చేంజ్ మోడ్ లేకి వెళ్ళండి. చేంజ్ మోడ్ లేకి వెళ్ళి యాజ్ వోచర్ తీసుకోండి. Chris private limited two lakhs fifty thousand, bill number two nought one, one lakh, bill number two nought two forty thousand, bill number two nought three sixty thousand, bill number two nought four fifty thousand sales. Okay, రెండు లక్షలకు పర్చేజ్ చేసాం, రెండు లక్షల యాభై వేలకి సేల్ చేస్తాం. ఓకే, సేవ్ చేయండి. కొత్తగా బిల్లు రైజ్ చేసామా పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ. ఇప్పుడు payment to creditor one lakh fifty thousand payment తీసుకోవాలి. F five payment. Okay, so payment to creditor అంటే ఎవరికి పే చేయాలండి చెప్పండి? పేమెంట్ టు క్రెడిటర్ అంటే ఎవరికి పే చేయాలి? ఎనీవన్? ఎవరికి పే చేయాలమ్మా? పేమెంట్ టు క్రెడిటర్ అంటే ఎవరికి పే చేయాలి?
చేయాలి.
చెప్పండి.
Owner, business owner.
Creditor అంటే ఎవరు? క్రిస్సా లేదంటే ప్రియాటెక్కా? చెప్పండి.
నాకు పిక్చర్ ఏం కనిపించట్లేదు.
నేనుమా
Priya Tech Priya Tech Solutions.
Priya tech Solutions కి మనం డబ్బులు పే చేయాలి.
పిక్చర్ ఏం వాయిస్ ఒకటి వినిపిస్తుంది.
Okay, yeah, Priya tech solutions select చేయండి. సో ఎంత అమౌంట్ పే చేస్తున్నాం? పైన ఏమో టూ ల్యాక్స్ పర్చేజ్ చేసాం, కింద ఏమో ఎంత పర్చేజ్ చేస్తే మనం ఇస్తున్నాం? లక్ష యాభై వేలు ఇస్తున్నాం. అంటే యాభై వేలు ఇవ్వలేదు అంటే పెండింగ్ బ్యాలెన్సెస్ షో చేస్తుంది.
యాభై అంతే.
Against reference. నువ్వు పైన ఏ బిల్ నెంబర్స్ తీసుకుని ఉంటావో అవే బిల్ నెంబర్స్ ఇక్కడ వస్తాయి. బిల్ నెంబర్ హండ్రెడ్ మీద ఎయిటీ థౌసండ్కి నువ్వు పర్చేజ్ చేసావు, కానీ ఎంత ఇస్తున్నావు? ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నావు. బిల్ నెంబర్ టూ హండ్రెడ్ మీద నువ్వు పర్చేజ్ చేసావు పైన ఫిఫ్టీ థౌసండ్కి, కానీ ఎంత ఇస్తున్నావు? Thirty thousand.
Forty thousand.
Bill number three hundred మీద ఫార్టీ థౌసండ్కి పర్చేజ్ చేసావు, ఫార్టీ థౌసండ్ ఇచ్చేస్తున్నావు. బిల్ నెంబర్ ఫోర్ హండ్రెడ్ మీద థర్టీ థౌసండ్ పర్చేజ్ చేసావు, థర్టీ థౌసండ్ ఇచ్చేస్తున్నావు. ఎలా? క్యాష్. ఓకే, ఏవైతే క్లియర్ అయి ఉంటాయో బిల్స్ అవి కనిపించవు, పెండింగ్ బ్యాలెన్సెస్ కనబడతాయి. సేవ్ చేయండి. నెక్స్ట్ పర్చేజ్ ఆపోజిట్ పేమెంట్ మా, sales opposite receipt. Sales to Chris Private Limited రెండు లక్షల యాభై వేలు సేల్ చేసాం. రిసిప్ట్ ఫ్రమ్ డెప్టార్ రెండు లక్షల ఇరవై వేలు. రిసిప్ట్ క్రిస్ ప్రైవేట్ లిమిటెడ్ రెండు లక్షల ఇరవై వేలు. వన్ ల్యాక్ సేల్ చేసాము, కానీ వాళ్ళు ఎంత ఇస్తున్నారు? ఎయిటీ థౌసండ్ ఇస్తున్నారు. ఇంకా ట్వంటీ థౌసండ్ పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఫార్టీ థౌసండ్కి మనం సేల్ చేసాం, ఫార్టీ థౌసండ్ ఇచ్చేసారు, అది జీరో. అరవై వేలకి సేల్ చేసాం, యాభై వేలు ఇచ్చారు. ఓకే, ఫిఫ్టీ థౌసండ్కి సేల్ చేసాం, ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చేసారు, cash. Save. Next computer purchased from Sri Computers twenty five thousand and credit. Computer twenty five thousand Sri Computers. Save. Escape. మీరు చేసేటన్ని చూడాలంటే డే బుక్ లేకి వెళ్ళాలి. Profit and loss alt F one. So రెండు లక్షల యాభై వేలలో రెండు లక్షలు పర్చేజ్ జరిగితే నెట్ ప్రాఫిట్ యాభై వేలు. చూసారా, యాభై వేలు. నెక్స్ట్ డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనపడతాయి. Display more reports, trial balance,
Sir.
debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register.
Statements of accounts, outstandings, ledger, Priya Tech Solutions, Alt F one. చూడండి, క్లియర్ అయిన బిల్స్ కనిపించవండి, పెండింగ్ బ్యాలెన్సెస్ కనబడతాయి. బిల్ నెంబర్ హండ్రెడ్ మీద ఎనభై వేలకి పర్చేజ్ చేసాం, యాభై వేలు ఇచ్చాము, ముప్పై వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. బిల్ నెంబర్ టూ హండ్రెడ్ మీద యాభై వేలకి పర్చేజ్ చేసాం, ముప్పై వేలు మాత్రం పే చేసాం, ఇరవై వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. ఈ రెండు కలిపితే యాభై వేలు అవుతుంది pending balance. Chris private limited two not one మీద వన్ ల్యాక్ పర్చేజ్ సేల్ చేసాం, ఎయిటీ థౌసండ్ మాత్రం వాళ్ళు ఇచ్చారు, ఇరవై వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. అరవై వేలకి సేల్ చేసాం, యాభై వేలు ఇచ్చారు, పదివేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. ఇలా పెండింగ్ బ్యాలెన్సెస్ మాత్రమే షో చేస్తాయి accounts payable and accounts receivables. Okay, clear? అర్థమైందమ్మా బిల్ వైజ్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలనో? క్లియరా? Any doubts?
Okay sir.
Any one please confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రోజా, హరి, ధీరజ్, వైశాలి.
పిక్చర్ కనిపించట్లేదు సార్.
యా
మీరు చేసే ప్రాసెస్ నాకు కనిపించట్లేదు. ఓన్లీ వాయిస్ మాత్రం వినిపిస్తుంది సార్.
యా ఒకసారి మీరు రీ రీకనెక్ట్ అవ్వండి, ఒకసారి నెట్ ఆఫ్ చేసి.
ఎక్కడ
యా, సో డన్.
సార్?
ఒకసారి రీకనెక్ట్ అయ్యండి మా మీరు, ఆఫ్ చేసి ఆన్ అవ్వండి.
రీకనెక్ట్.
యా, సో ఈ ప్రాబ్లం ఎలా చేయాలనేది మనం తెలుసుకున్నాం.
Okay sir.
అదేవిధంగా ఇప్పుడు టెక్నికల్ పాయింట్స్, కంపెనీకి పాస్వర్డ్స్ ఎలా క్రియేషన్ చేయాలి, కంపెనీకి పాస్వర్డ్స్ అనేది ఎలా క్రియేషన్ చేయాలి. సో లైక్ రెండు రకాల పాస్వర్డ్స్ ఉంటాయి, Tally vault password, control user password. వీటిని ఎలా క్రియేషన్ చేస్తాం అనేది కూడా చూడండి. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్లు కనబడుతున్నాయి కదమ్మా, ఇలా స్టార్లు కనబడితే దీన్ని Tally వాల్ట్ పాస్వర్డ్ అంటాం. అంటే సో వన్స్ కంపెనీకి పాస్వర్డ్ సెట్ చేసామంటే దాన్ని రిమూవ్ చేయలేం. కావాలంటే పాస్వర్డ్ని మార్చొచ్చు, కానీ ఈ కంపెనీ కంటికి కనిపించదు, స్టార్ల రూపంలో కనబడుతుంది. సో దీన్ని Tally వాల్ట్ పాస్వర్డ్ అంటాం. సింగిల్ పాస్వర్డ్ ఉంటుంది. అదే కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ అనుకుంది అనుకోండి, యూజర్ నేమ్ పాస్వర్డ్ రెండు ఉంటాయి. మీరు మెయిల్ ఐడి ఎలా ఓపెన్ చేస్తారో అదే విధంగా దీనికి కూడా ఉంటాయి. ఓకే, సో దీనికి పాస్వర్డ్ సెట్ చేయొచ్చు, వద్దనుకుంటే రిమూవ్ చేయొచ్చు కంట్రోల్ యూజర్ పాస్వర్డ్కి. ఇలా కూడా లింక్ ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఎలా క్రియేషన్ చేయాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి వేణు ప్రైవేట్ లిమిటెడ్.
ఇక్కడ చూడండి, set Tally vault password to encrypt company data. Okay, దీన్ని ఎస్ పెట్టాలి. Tally vault password one two three. Confirm Tally vault password one two three. If you forget your Tally vault password, you will permanently lose access to your company data. ముందే వార్నింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా ఎఫ్ లెవెన్ ఓపెన్ అవ్వదు మా, ఫస్ట్ పాస్వర్డ్ అడుగుతుంది, తర్వాత ఎఫ్ లెవెన్ ఓపెన్ అవుతుంది. చూడండి, పాస్వర్డ్ అడిగింది, వన్ టూ త్రీ ఇవ్వండి. వన్ టూ త్రీ ఇస్తేనే ఓపెన్ అవుతుంది. Okay, done. మనం రిమైనింగ్ అని నో పెట్టేద్దాం. ఓకే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని చేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. రేపు వచ్చి కంపెనీ ఓపెన్ చేస్తారు. ఇదే కంపెనీ ఓపెన్ అవుతుందా? కంటికి కనపడుతుందా? ఇది చూడండి, కావాలంటే కనపడుతుందో లేదో. రైట్ సైడ్ ఎఫ్ త్రీకి వెళ్ళండి. నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, one triple zero forty five. ఒకవేళ మీరు పది కంపెనీ కోడ్లు క్రియేట్ చేసి పది కంపెనీ కోడ్లకు మీరు పాస్వర్డ్లు ఇచ్చారనుకోండి, ఏది ఏ కంపెనీ తెలియదు, గుర్తుండదు. షర్ట్ కంపెనీ ఎక్కడైనా వేణు అనేది కనపడుతుందా? వరుణ్ ఏజెన్సీ ఉంది, కనపడుతుంది ఇక్కడ వేణు ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ స్టార్లు ఉన్నాయా? స్టార్స్. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నా, వన్ టూ త్రీ ఓపెన్ అయిందా?
ఉన్నాయి.
వేణు ప్రైవేట్ లిమిటెడ్. ఇది కంటికి కనిపించదమ్మా, దీనే Tally వాల్ట్ పాస్వర్డ్ అంటాం. ఈ పాస్వర్డ్ మార్చాలనుకుంటున్నా. Company Tally vault, old password one two three, new password one two three four five six, one two three four five six. Yes or no? Yes. Do you want to alter the Tally vault password? Yes. Do you want create a copy? No. ఇప్పుడు పాస్వర్డ్ వన్ టూ త్రీ పనిచేయదు మా, one two three four five six ఇస్తేనే ఓపెన్ అవుతుంది. కావాలంటే క్లోజ్ చేసి మళ్ళీ ఆన్ చేయండి. One two three four five six ఇస్తేనే ఓపెన్ అవుతుంది. సో దీన్ని మనం Tally వాల్ట్ పాస్వర్డ్ అంటాం, Tally వాల్ట్ పాస్వర్డ్. ఇప్పుడు ఇది first password. Next second password create చేద్దాం. Control user password. Anji I T solutions Andhra Pradesh. ఇక్కడ చూడండి మా, control user access to company data, control user access to company data. Yes. User name Tally, Password one two three one two three. So ఇక్కడ చూడండి, యూజర్ నేమ్ పాస్వర్డ్ రెండు ఇచ్చాడు. దీనికి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది రెండు ఇచ్చారు. Control A save. Okay, morning నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేశారు, కంపెనీ క్లోజ్ చేసి వెళ్ళారు. రేపు వచ్చి ఓపెన్ చేస్తే ఈ కంపెనీ కంటికి కనపడుతుందా లేదా చూడండి. ఉందా ఇక్కడ అంజీ IT solutions అని కనపడుతుందా? Anji I T solutions. Okay, done. So sir ఈ పాస్వర్డ్ నాకు వద్దు, రిమూవ్ చేయాలనుకుంటున్నాను, నాకు పాస్వర్డ్ అవసరం లేదు అంటే కంపెనీ ఆల్టర్ నో ఇచ్చేయాలి. ఇప్పుడు ఇంకా పాస్వర్డ్ ఉండదు, రిమూవ్ చేసేసాము. అంజీ IT solutions open చేయండి, చూసారా పాస్వర్డ్ లేదు. ఇలా రెండు రకాల పాస్వర్డ్స్ని మనం క్రియేషన్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు? రెండు రకాల పాస్వర్డ్స్ని మనం క్రియేషన్ చేయొచ్చు. క్లియర్ అమ్మా? Any doubts? అర్థమైందా దీంట్లో?
Yes sir.
Yeah, so concepts వైజ్గా చెప్తున్నానమ్మా. ఒకటేసారి లోడ్ పెంచితే మీరు మళ్ళీ ఇదవుతారనేసి ఒక ప్రాబ్లం ఒక టెక్నికల్ పాయింట్ చెప్తూ వస్తున్నాను. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి నిదానంగా, ప్రాబ్లం అయితే ఏం లేదు. అన్ని మెయిల్ యాక్సెస్ ఇస్తూ ఉంటాను, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఏ రోజు వీడియో ఆ రోజు డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత రిమూవ్ చేస్తాను, ఎందుకంటే డేటా ఎక్కువ అవుతుంది గూగుల్లో, కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి.
Okay sir.
ఓకేనా? Yeah, clear. Hari, Roja, any doubts మా దీంట్లో? Yeah, done guys.
No sir.
అవి రెండు చేసేసేయండి. So tomorrow interest calculation discuss చేద్దాం. Okay, bye.
Okay sir. Bye sir.
Yeah.